Hi JEE main aspirants and parents. మరి కొన్ని రోజులైతే మరి మనకి 26, 27 తారీఖునైతే మరి JEE main application అయితే కరెక్షన్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి నవంబర్ 22వ తారీఖు అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత JEE main correction చేసుకున్నారు. కరెక్షన్ విండో కూడా ఓపెన్ అయింది. మీ యొక్క నేము, మీ యొక్క మరి డీటెయిల్స్ ఏమన్నా సర్నేమ్, మరి కేటగిరీ కానీ ఈ విధంగా ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవడం జరిగింది 26, 27. మరి ఆ విండో కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే అసలు మీ అప్లికేషను యాక్సెప్ట్ అయ్యిందా, రిజెక్ట్ అయిందా అసలు తెలుసుకోవడం ఎలా? ప్రతి ఒక్కరికి కూడా మరి మన అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందో లేదా రిజెక్ట్ అయిందో తెలుసుకోండి. మరి ఏమన్నా మరి ఇది JEE main ఇది మీకు తెలిసి ఉంటుంది. JEE main nta.nic.in దీని ఈ యొక్క వెబ్సైట్కి మీరు వెళ్ళినట్టయితే ఇక్కడ మరి తెలుసుకోండి. అలా ఇక్కడ క్యాండిడేట్ యాక్టివిటీ అని ఒకటి ఉండటం జరుగుతుంది. డౌన్లోడ్ your confirmation page అంటే మీ రిజిస్ట్రేషను కన్ఫామ్ అయిందా లేదా రిజెక్ట్ అయ్యిందా, అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారా లేకపోతే రిజెక్ట్ చేశారా అనేది ఇక్కడికి వెళ్ళి మరి దీన్ని క్లిక్ చేసినట్టు ఇది తెలుసుకోండి. దీని ప్రింట్అవుట్ కూడా తీసుకోండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఓన్లీ రిజిస్టర్ క్యాండిడేట్స్ సైన్ అంటే మీరు అప్లై చేసిన వాళ్ళకి రిజిస్టర్, మీకు ఒక అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, మీ యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది, ఓటీపీ కూడా వస్తుంది, మరి మీకు ఒక పాస్వర్డ్ వస్తుంది. సపోజు కొంతమంది అయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ నెంబరు మర్చిపోయి ఉండొచ్చు, అప్లికేషన్ నెంబర్ మర్చిపోయి ఉండొచ్చు, పాస్వర్డ్ మర్చిపోయి ఉండొచ్చు. మరి కేసు వన్లో మరి మీ యొక్క అప్లికేషన్ నెంబర్ గుర్తుంటే మీరు అప్లికేషన్ నెంబర్ని ఇక్కడ పెట్టండి. మరి పాస్వర్డ్ మీకు గుర్తుంటే ఇక్కడ ఇచ్చేసేయండి. మరి క్యాప్చా ఇక్కడ ఇచ్చేస్తే మరి సైన్ ఇన్ అంటే మీకు మీరు అప్లై చేసినట్టు మీకు ఒక ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. దాన్ని ప్రింట్అవుట్ కూడా తీసుకుని పెట్టండి. మరి కేస్ 2లో మరి అదేవిధంగా మీ అప్లికేషన్ నెంబర్ మర్చిపోయారు, మర్చిపోతే ఈ యొక్క ఫర్గాట్ అప్లికేషన్ నెంబర్ అని క్లిక్ చేయండి. ఇక్కడ ఈ ఫర్గాట్ అప్లికేషన్ క్లిక్ చేసినట్టయితే మనకి క్యాండిడేట్ నేము, మరి candidate name, father name, mother name అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ అడిగిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ గెట్ your application number మీ యొక్క మొబైల్ నెంబర్కి రావటం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే అది కేస్ 2. అదేవిధంగా చూసినట్టయితే కొంతమంది ఏం చేస్తారంటే మరి మీ యొక్క పాస్వర్డ్ మర్చిపోతారు. కొంతమంది ఏం చేస్తారు, కొంతమంది పాస్వర్డ్ మర్చిపోయి ఉంటారు. పాస్వర్డ్ మర్చిపోయినప్పుడు ఫర్గాట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయండి. ఫర్గాట్ పాస్వర్డ్ క్లిక్ చేసినప్పుడు యూజింగ్ the security keywords అడుగుతుంది. ఇది కీవర్డ్ ఏదో యూజింగ్ మరి ఇది అడుగుతుంది, ఆప్షన్స్ ఇస్తుంది. Using security question answer your its answer you choose the during the form filling, using verification code send to the SMS register mobile నెంబర్కి పంపించడం జరుగుతుంది. లేకపోతే రీసెట్ పాస్వర్డ్ మీరు రీసెట్ చేసుకోవచ్చు. రీసెట్ లింక్ sent via email. అంటే మా ప్రతి ఒక్కరు ఈమెయిల్ ఉంటుంది కదా, ఈమెయిల్ క్లిక్ చేయండి. ఈమెయిల్ క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తారు, క్యాప్చా ఎంటర్ చేస్తారు. సబ్మిట్ కొట్టంగానే మీకు లింక్ అయితే ఈమెయిల్ ఐడికి రావటం జరుగుతుంది. ఆ ఈమెయిల్లో మీరు క్లిక్ చేసినప్పుడు మీ పాస్వర్డ్ రీసెట్ అవుతుంది. మీ ఓన్ పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అప్లికేషన్ నెంబర్ మనకి ఒక కేసు 1లో మీకు అప్లికేషన్ ఫామ్ నెంబర్ తెలుసు, మరి పాస్వర్డ్ తెలుసు. అప్పుడు మీ అప్లికేషను యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా తెలుసుకోండి. కేసు 2లో మీరు అప్లికేషన్ ఫామ్ నెంబర్ మర్చిపోయి ఉండొచ్చు, అలా చూసుకోవచ్చు, మీకు వస్తుంది పాస్వర్డ్. మరి కేసు 3లో పాస్వర్డ్ మర్చిపోతే మీ యొక్క ఈమెయిల్ ఐడికి మీ లింకు రీసెట్ పాస్వర్డ్ లింక్ రావటం జరుగుతుంది. మన ఛానల్ని JEE 2025 aspirants ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ రావటం జరిగింది. All the best student. Thank you. Bye.